సూపర్ స్పీడ్తో వెళ్లే ఓ రాకెట్ సడన్ గా స్లో అయితే ఎలా ఉంటుంది? రాకెట్లు స్లో అవ్వవు, కానీ అయితే మాత్రం అది వింతే. అలాంటి విచిత్రమే మెగా కాంపౌండ్లో జరుగుతోంది. chiranjeevi తన స్పీడ్ తగ్గించాడు. ఒక్కరికిచ్చిన మాట కోసం 3 అడుగులు వెనక్కి వేశాడు. చాలా వరకు తగ్గాడు. అది తగ్గే కటౌట్ కాదు, కానీ ఆ కటౌట్ ఇక మీదట తగ్గాల్సిందే అని నిర్ణయించుకుందట. ఎందుకు అంతలా ఏం జరిగింది? Take a look. Megastar Chiranjeevi 150కి పైగా సినిమాలు చేశాడు. విశ్వంబర మూవీతో బిజీ అయ్యాడు. 2 పాటలు 12 సీన్లను తెరకెక్కించిన ఫిల్మ్ టీం క్వాలిటీ కోసం పక్కా ప్లానింగ్తో slow and steady win the race అంటోంది. ఇక చిరు సినిమాలంటేనే ఒకటి ప్లానింగ్లో ఉంటే ఇంకొకటి సెట్లో ఉంటుంది, మరొకటి ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉంటుంది. ఇలా ఒకేసారి 2-3 సైమల్టేనియస్ గా సినిమాలు చేయడం చిరు స్టైల్. కానీ సడన్ గా తను హరీష్ శంకర్ మూవీకి సై అన్నాడు. కానీ షూటింగ్ కి నో చెప్పాడు. anil ravipudi కథకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కానీ షూటింగ్ అంటే వెయిట్ అండ్ సీ అంటున్నాడు. అదే chiranjeeviలో వచ్చిన కొత్త మార్పంటూ చర్చ జరుగుతోంది. 68 ఏళ్ల చిరు ఆగస్టు వస్తే 69 నుండి 70లో అడుగు పెడతాడు. మరి ఇలా ఏజ్ సమస్యో లేదంటే చరణ్కి ఇచ్చిన మాట వల్లో కానీ సడన్ గా చిరు వెనకడుగు వేశాడు. విశ్వంబర షూటింగ్ పూర్తయ్యాకే హరీష్ శంకర్ సినిమా చేస్తాడట చిరు. ఆ తర్వాతే anil ravipudi మూవీ మొదలవుతుందట. అంతేకాని ఇక మీదట ఒకేసారి 2-3 సినిమాలు కథ ఎంత నచ్చినా చేయకూడదనేది చిరు నిర్ణయం అని తెలుస్తోంది. మొత్తానికి రామ్ చరణ్కి ఇచ్చిన మాట ప్రకారం చిరు పద్ధతే మారిపోతుందని తెలుస్తోంది.